హ్మ్.
పార్లమెంట్లో.
హ్మ్.
విచిత్రం ఏంటంటే ఆంధ్రాలో తెలుగుదేశం గెలిచింది ఆ రోజు.
హ్మ్.
ఎనభై మూడులో గెలిచినా ఎనభై ఐదులో గెలిచినా, ఎనభై ఐదులోనే కదా అటు ఎన్టీ ఎనభై మూడు ఫస్ట్ గెలిచింది.
అవును. అవును. ఆ! ఎనభై మూడులో కదా ఫస్ట్ గెలిచింది. హ్మ్.
ఆ తర్వాత ఇందిరాగాంధీనే కదా ప్రభుత్వాన్ని దించింది, ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని.
హ్మ్. అవునవును. అవును. ఎన్‌టిఆర్ అవును. అవును.
ఆ టైంలోనే కదా ఇందిరాగాంధీ చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందిరాగాంధీ చనిపోయాక జరిగినటువంటి ఎనభై ఐదు ఎన్నికల సందర్భంలో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది.
అవును. ఓకే. హ్మ్.
దేశం అంతా ఓడిపోయింది కాంగ్రెస్ దెబ్బకి, ఒక్క ఆంధ్రాలో రివర్స్లో గెలిచింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది విశేషం.
అంటే అప్పట్లో తెలుగుదేశం పార్టీని చాలా గట్టిగా నమ్మారు ప్రజలు. ఉమ్మడి ఆంధ్ర ప్రజలు.
అంటే ఎన్టీ రామారావుకి అన్యాయం చేశారన్నటువంటి ఒక సింపతి వచ్చింది.
హ్మ్.
ఇందిరా సింపతి కంటే ఈ సింపతి పనిచేసింది బాగా.
సెంటిమెంట్ పని పనిచేసిందా? ఓకే. ఓకే.
ఇందిరా చనిపోయిన సింపతిని ఎన్టీఆర్ని అన్యాయంగా గద్దె దించారు నాదెళ్ల భాస్కరరావుని అడ్డం పెట్టి అనేటటువంటి సింపతి గెలిచింది అక్కడ దాని మీద.
హ్మ్. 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 హుహు.
అందుకనే భారీ మెజార్టీతో గెలిచారు ఆ రోజు.
హ్మ్. హ్మ్. అవును.
దానికి తోడు అన్ని పార్టీలు ఏకమైనాయి.
హ్మ్. యెస్. హ్మ్.
ఆ రోజున కమ్యూనిస్టులు బీజేపీ కూడా కలిసింది తెలుగుదేశం.
అవును. హ్మ్.
పరస్పర బద్ధ శత్రువులు కమ్యూనిస్టులు బీజేపీ. అట్లాంటి వాళ్ళు తెలుగుదేశంతో ఇద్దరూ పొత్తు పెట్టుకున్నారు, కలిసి ఒక వేదిక పంచుకోలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఎన్టీ రామారావు కమ్యూనిస్టులతో వేదికని పంచుకున్నారు, బీజేపీతో వేదికని పంచుకున్నారు.
హ్మ్. హ్మ్.
అన్ని పార్టీలు కలిపి పోటీ చేసిన సందర్భం అది. అది కాంగ్రెస్ని దెబ్బతీసింది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
తర్వాత రాజకీయాలు మనం అబ్జర్వ్ చేస్తే ఏంటి, ఎన్టీ రామారావు తొంభై